తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్ నిర్వహిస్తున్న సందర్భంలో ఈ రోజు జనాభాలో అరవై శాతం ఉన్నటువంటి బీసీలు తరతరాలుగా రాజకీయంగా వెనుకబడి ఈ రోజు తొక్కేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు ఇది ఒక చారిత్రాత్మకమైన దినంగా చరిత్రలో లిఖించబడుతుంది. కాబట్టి రాజకీయ రిజర్వేషన్లలో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందడుగు వేసి ఒక చేసినటువంటి నిర్ణయాన్ని ఇంకా పకడ్బందీగా ముందుకు తీసుకుపోవడం కోసం ఈ రోజు బీజేపీ ప్రభుత్వం కూడా సహకరించాలని చెప్పేసి తొమ్మిదవ రాజ్యాంగ సవరణ ద్వారా దీన్ని రూపకల్పన చేసి ఈ రోజు బీసీలకు ఏదైతే నోటికాడి కంచాన్ని గుంజుకుంటున్నటువంటి పరిస్థితి ఉందో దానికి ఈ రోజు కడుపు నిండా అన్నం పెట్టినటువంటి పరిణామాలు తీసుకురావాలని చెప్పేసి ఈ రోజు తొమ్మిదవ రాజ్యాంగ సవరణ కోసం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు బీసీ సమాజం కోరుతున్నటువంటి ఏదైతే డిమాండ్ ఉందో ఈ యొక్క డిమాండ్ పరిష్కారం కోసం ఈ రోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేసి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తెలంగాణ రాష్ట్ర కమిటీగా ఈ రోజు మేము ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ కులగణన చేయడంతోనే అది కొంచెం బాగాలేదు కాబట్టి ప్రజాక్షేత్రంలో పెట్టాల్సినటువంటి బీసీ కులగణన మీరు దా దాచు దాగుడు మూతలు అన్నట్టు మీ దగ్గరనే పెట్టుకొని రహస్యంగా ఉంచినందుకు దాన్ని కోర్టు కొట్టివేసింది. కాబట్టి మీరు ఇప్పుడైనా సరే రాష్ట్ర ప్రభుత్వం మా బీసీ సోదరులను తప్పుపట్టకుండా మా బీసీ సోదరులను అభ్యర్థులను మీరు పరిగణలోకి తీసుకొని సమయానుభావం సమయానుకూలంగా మీరు వ్యవహరించి కొంత సమయం తీసుకున్నా సరే ఖచ్చితంగా డెడికేటెడ్ కమిషన్ వేయండి, ఖచ్చితంగా దాన్ని చట్టం చేయండి. ఈ చట్టాన్ని మళ్ళీ అసెంబ్లీలో పెట్టి ఇక్కడ నుంచి పార్లమెంటులో పెడితే అప్పుడు పార్లమెంటులో ఉన్నటువంటి మా బీజేపీ పార్టీ పక్షాన ఇక్కడ తెలంగాణ నుంచి ఎనిమిది మంది, అటు బీజేపీ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ నుంచి ఇంకో ఎనిమిది మంది, వీళ్ళందరూ కూడా మద్దతు తెలిపితే అప్పుడు రాజ్యాంగ సవరణ జరిగి తొమ్మిదవ షెడ్యూల్లో పెడతారు. ఇది అసలు సమ అసలు విషయము. దీన్ని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు ఒక జీవో తీసుకొచ్చి కోర్టులు వేసి ఇక మేము మీ తరఫున కొట్లాడినాం, దీనికి వ్యతిరేకం వేరే పార్టీ వాళ్ళని మీ వాళ్ళ మీద దొబ్బేస్తే ఇది సరైన పద్ధతి కాదని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఉన్న అన్ని పార్టీలు కూడా బీసీలకు మద్దతు పలకడం జరిగింది. అది చాలా సంతోషం. కానీ ఆ రిజర్వేషన్ ఏదైతుందో ఆ రిజర్వేషన్ ఒక పద్ధతి ప్రకారంగా తీసుకెళ్లి అది సక్సెస్ అయ్యేటట్లు చేయాలి. కానీ తూతూ మంత్రంగా చేస్తే ఈ రకంగానే ఉంటది. మరి ఇంతకు ముందు కూడా చాలా సార్లు చాలా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ఏదైతే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ బిల్లు చేసిందో దాన్ని చట్టబద్ధతతోని అమలయ్యే విధంగా ప్రయత్నం చేయాలి తప్పిస్తే జీవో రూపంలో ఇచ్చి ఎలక్షన్కి వెళ్ళడం, కోర్టు దానికి స్టే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ఇక్కడ అధికారంలో ఉంది, బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ లో అధికారంలో ఉంది. కాబట్టి బీజీ రిజ బీసీ రిజర్వేషన్ అమలు కావాలంటే రెండే రెండు పార్టీలు అనుకుంటే ఈ రోజు అయిపోతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేసినాయి, సెంట్రల్ గవర్నమెంట్ కు బిల్లు కూడా పంపించింది. కానీ అక్కడ ఎందుకు పెండింగ్ ఉన్నది అనేది ఇప్పటికీ బీసీ సోదరులకు అర్థమైతలేదు. కానీ ఇది ఎవరో ఇక్కడ అనుకోని చేసేది కాదు, మళ్ళీ జీవోలు ఇచ్చి ఓట్ల పేరు మీద మోసం చేసేటువంటిది కాదు. ఇది చట్టబద్ధతతో వస్తేనే ఈ బీసీ రిజర్వేషన్ అనేటువంటిది అమలు అవుతుంది. ఎందుకు ఇది చెప్తున్నామంటే ఇంతకు ముందు చాలా రాష్ట్రాలు కూడా జీవోల మీద ప్రయత్నం చేసి సక్సెస్ కాలేవు, వాళ్ళ కోర్టు కూడా కొట్టేయింది. ఏకంగా మహారాష్ట్రలో అయితే ఎలక్షన్ జరిగిన తర్వాత వాళ్ళ పదవులు కూడా ఊడిపోవడం అనేటువంటిది జరిగింది. మరి మనం దేశం లోపల మొత్తంలో బీసీలకు రిజర్వేషన్ ఎక్కడ అమలు అవుతుందంటే అది తమిళనాడులో మాత్రమే అమలు అవుతుంది. మరి తమిళనాడులో ఎట్లా అమలు అవుతుంది? వాళ్ళు అక్కడ తమ యొక్క శాసనసభల బిల్లు పాస్ చేసి మరి పార్లమెంటులో కూడా బిల్లు పాస్ చేసినందుకు మాత్రమే అమలు అవుతుంది. కానీ ఈ తూతు మంత్రంగా జీవోల ద్వారా ఇస్తాం, మేము అందరం పార్టీగా సపోర్ట్ ఉంటాం అంటే బీసీలకు న్యాయం జరగదు. ఎవరైతే చేసే స్థాయిలో ఉన్నారో, ఎవరైతే నిర్ణయాధికారం ఉన్నదో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని బీసీలందరికీ, ఎందుకంటే దేశంలో రాష్ట్రంలో ఎక్కువ జనాభా కలిగినటువంటి బీసీలందరికీ న్యాయం కావాలంటే ఎవరికైతే ఆ అధికారం ఉందో, ఈరోజు సెంట్రల్ ఉన్న పార్టీ కావచ్చు, ఈరోజు స్టేట్లో ఉన్న పార్టీ కావచ్చు, వీళ్ళు నిర్ణయం తీసుకుంటే బీసీలకు వంద శాతం ఈ యొక్క ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలవుతుంది. ఇంకా దీన్ని ఇదే విధంగా తాత్పర్యం చేస్తే మున్ముందు బీసీ సంఘాలన్నీ పెద్ద ఉద్యమంగా మారి రిజర్వేషన్ అమలైన దాకా వినమని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై బీసీ.